యాభై ఐదు. పిల్లలు అల్లరి చేయొద్దు, వాక్యము శ్రద్ధగా వినాలి. చిన్న పిల్లలు వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కీర్తనల గ్రంథము యాభై ఐదు ఇరవై రెండు.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును.
ఆ, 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 చాలు.
నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. నీతిమంతులు ఎన్నడను కదల్చనీయబడరు.
మన భారం ఎవరు?
ఎవరి మీద మోపాలి?
యెహోవా మీద
యెహోవా మీద మోపాలి. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతిని కలగజేయుదును అన్నాడు.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి
హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ లోకంలో ప్రజలు ఎలా ఉన్నారంటే మన భారాన్ని మనమే మోసుకుంటూ ఉన్నాం. దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నీ భారము నా మీద మోపు.
అప్పుడు నేను
ఆయన ఆదుకునే సమయం వస్తుంది. మన భారం మనమే మోసినప్పుడు ఆయన ఆదుకోలేడు. హల్లెలూయా. మన భారం ఆయన మీద మోసి మనము ఏం చేయాలి? ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన పూర్వకంగా ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేయదు. విశ్రాంతి అంటే నెమ్మది. మనలో ఉన్న మైండ్లో ఉన్న ప్రెషర్ అంతా ఆయన తీసివేసి మనశ్శాంతిని, ఇందులో మనకి ఫ్రెష్గా ఉంటేనే ఇందులో ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో ఆలోచనలు ఉంటే ఇది పనిచేయదు. దీనికి దీనికి కలెక్షను, దీనికి దీనికి కలెక్షను. దేవుడు ఏ రీతికి ఇచ్చిండో ఆ రీతిగానే మనము దేవునికి లోబడి ఉండాలి. హల్లెలూయా. ప్రయాసపడి మనం భారం మోసుకోకుండా ఆయన మీద మన భారము మోపినప్పుడు ఆయన ఆదుకునే సమయం. నీతి మంతులను ఎన్నడూ కదల్చలేడు. ఆయన యందు నీతి కలిగి ఉండాలి. హల్లెలూయా. నీతి అనగా యథార్థత. ఆయన యందు యథార్థత. మనం ఇచ్చే విషయంలో కానీ తీసుకునే విషయంలో కానీ మనం ఇచ్చినప్పుడు యథార్థంగా ఇచ్చినప్పుడు, నీతికి ఇచ్చినప్పుడు ఆయన నీతిగా మనకు కూడా ఇస్తాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
స్తోత్రం గాక.
మనము మొదట ఏం చేయాలి? మన భారము యెహోవా మీద మోపాలి.
యెహోవా మీద
ఆయన ఆదుకునే దేవుడు, ఆయన హస్తము ఆదుకునే హస్తము.
దేవుడు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
యెషయా గ్రంథము.